మన ఇంటి పిచ్చుకలను మనమే కాపాడుకోవాలి అని డాక్టర్ విఎస్ కృష్ణ డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ I Vijayababu కోరారు. మద్దిలపాలెంలోని కళాశాలలో గ్రీన్ క్లైమేట్ టీం ఎన్ జి ఒ ఆధ్వర్యంలో ప్రపంచ పిచ్చుకల దినోత్సవం సందర్భంగా పిచ్చుకలకు గూళ్లు, మంచినీటి పాత్రలు ఏర్పాటు చేసిన తర్వాత ఆయన మాట్లాడారు.
ప్రతి ఒక్కరూ పక్షుల కోసం నీరు అందుబాటులో ఉంచాలన్నారు. పిచ్చుకల కోసం గూళ్లు ఏర్పాటు చేయాలి, బియ్యం పిండితో ముగ్గులు వేయాలని కోరారు. గ్యాస్ ముగ్గుతో ముగ్గులు వేస్తే పర్యావరణానికి నష్టమని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రీన్ క్లైమేట్ టీం ఎన్జీఓ వ్యవస్థాపక కార్యదర్శి J V Ratnam, vice principal doctor P Jaya, botany department head doctor S Padmavathi, teaching faculty doctor M H D Padmavathi, doctor Swaminaidu, doctor Ramalakshman, Sujatha, Andhra university social work విద్యార్థులు కేదాశ్రీ టి నిఖిత, వి భానుప్రసాద్, గ్రీన్ వాలంటీర్లు జె విశ్వేశ్వరి, I Krishnakumari తదితరులు పాల్గొని మాట్లాడారు.
కార్యక్రమం అన్నది మేము మా చిన్నప్పటి నుంచి చేస్తున్నాం. మేము ఒకటో తరగతి చదివేటప్పుడు మా నాన్నగారు ఏం చేసేవాళ్ళు అంటే, ఆయన ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేటప్పుడు నాటు బళ్ళ మీద వెళ్ళిపోతున్న ధాన్యంలో పడిపోయిన కంకులన్నీ ఏరుకొచ్చేవాడు. అవన్నీ కట్టి మా గుమ్మం ముందు ఎలాంటి కట్టేవాడు. ఎందుకు ఇలా చేస్తున్నావు అంటే పిచ్చుకల కోసం. పిచ్చుకలు ఎందుకు? వరి ఎన్ని వస్తుంది కదా, ఎన్నికి వచ్చినప్పుడు తెల్ల నల్లి వస్తుంది, ఆ నల్లిని తినేస్తుంది, ఎర్ర నల్లిని తినేస్తుంది. దానివల్ల ఏమవుతుందంటే ఎక్కువ ధాన్యం వస్తాయి, ధాన్యం బరువు ఎక్కువగా ఉంటుంది, పొల్లు గింజ అన్నది రాదు. కాబట్టి మనం పిచ్చుకల్ని కాపాడాలి అని ఆయన చెప్పారు. ఆ తర్వాత నేను కూడా రెగ్యులర్గా చేసేవాడిని. మా ఇంటికాడ పిచ్చుకలు రావడం చూసి మా కాలనీలో ఉన్న అందరు పిల్లలు కూడా దాదాపుగా నలభై నుంచి యాభై మంది ఉండేవాళ్ళు పిల్లలు, అందరూ కూడా పిచ్చుకల కోసం కంకులు గుత్తులు కట్టేవాళ్ళు. పంతొమ్మిది వందల ఎనభై వంశధార వరదలు వచ్చినప్పుడు మా కాలనీ కాలనీ మొత్తం కొట్టుకుపోయాను. కానీ ఎక్కడెక్కడున్న మా బ్యాచ్ పిల్లలు అందరూ కూడా ఇప్పటికీ పిచ్చుకలకి ఈ కడుతూనే ఉన్నారు. ఎందుచేత అంటే పిచ్చుక అనేది అంతరించిపోతే ఒక పిచ్చుక సంవత్సరానికి ఆరున్నర కేజీల ధాన్యం తింటారు. కానీ వందల కిలోల ధాన్యం రావటానికి ఆ ఏదైతే పాలు వచ్చే దశలో ఉన్న వెన్నులోని పురుగులను తినేస్తుంది. కాబట్టి టన్నుల కొద్ది బియ్యం రావడానికి పిచ్చుక మనకి కారణమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పిచ్చుకల్ని కాపాడాలి. భవిష్యత్తులో ఇప్పుడు అందరూ కూడా నేచర్ బేస్డ్ ఫార్మింగ్కి వెళ్తున్నారు, రసాయనాలు మానేస్తూ ఉన్నారు. ఈ టైంలో మనం పిచ్చుకల్ని చేయాలి. నెక్స్ట్ ఏంటంటే బొద్దింకల పిల్లలు ఉంటాయా, ఆ బొద్దింకల పిల్లల్ని పిచ్చుకలు తినేస్తాయి. కాబట్టి మనకి ఆయాసం రాదు. లేదు అంటే బొద్దింకల సంఖ్య పెరిగిపోతే అనారోగ్యం పెరుగుతుంది. కాబట్టి పిచ్చుకలు ప్రతి జీవికి మనుగడకి, ప్రతి ప్రధానంగా మానవాళి మనుగడకి చాలా ఉపయోగపడతాయి. కాబట్టి పిచ్చుకల పరిరక్షణ అన్నది మీరంతా చెయ్యాలి. ఓకేనా? ఇందాక ఈ అమ్మాయి చెప్పింది, ఈరోజు ఒక్కరోజు నీళ్లు పెట్టేస్తే అయిపోతాను, ఈ సమ్మర్ అంతా నీళ్లు పెట్టాలి.
ప్రపంచ పిచ్చుక దినోత్సవం కార్యక్రమానికి చేసినటువంటి గ్రీన్ క్లైమేట్ బృందానికి, ముఖ్యంగా రత్నం గారికి, అదేవిధంగా మన కళాశాల ప్రాంగణంలో జరుపుతున్నటువంటి బాటనీ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో జరుపుతున్నటువంటి కార్యక్రమానికి చేసినటువంటి అందరికీ స్వాగతం. నేడు ఈరోజు జరుపుకున్న కార్యక్రమం పిచ్చుకల పట్ల అవగాహన కల్పించడం, ప్రకృతిలో ఉన్నటువంటి అన్ని జీవరాశుల మనుగడ కోసం మనిషి ఆలోచించాల్సిన అవసరాన్ని నొక్కి చెప్పేటువంటి అంశం ఇది. అంతేకాకుండా మరి అభివృద్ధి పేరిట జరుగుతున్న విధ్వంసంతో అనేక జీవరాశులు అంతరించిపోతున్నాయి. కాలక్రమేణా మనం మానవులు అభివృద్ధి అనేది అన్ని ఇతర జీవరాశులకి హాని కలిగించకుండా, వాటి మనుగడకు నష్టం కలిగించకుండా మనం చేయాల్సిన అవసరాన్ని ఈ సందర్భంగా అందరూ తెలుసుకోవాలి. మరి పిచ్చుక అనేది గత రోజుల్లో ఎక్కడ చూసినా కనిపించేటువంటి, కనువిందు చేసేటువంటి ఒక జంతువుగా మనకి ఉండేది పక్షి. అలాంటిది ఈరోజు ఎక్కడా కనిపించని పరిస్థితి వచ్చిందంటే మనం అవలోకనం చేసుకోవాలి, ఏ కారణాలతో ఈ పరిస్థితులు వచ్చాయనే విషయాన్ని. అందువలన అందరూ విద్యార్థులు, అధ్యాపకులు, అలాగే సమాజంలో ప్రతి ఒక్కరూ కూడా బాధ్యతగా తీసుకొని వారి వంతు కృషి చేసి మరి జీవరాశులను అందరినీ అన్నింటినీ పరిరక్షించే బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
నమస్కారం. ఈరోజు డాక్టర్ విఎస్ కృష్ణ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో గ్రీన్ క్లైమేట్ ఎన్జిఓ ద్వారా వరల్డ్ స్పారో డే నిర్వహిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమంలో గ్రీన్ క్లైమేట్ ఎన్జిఓ సభ్యులు అలాగే జేవి రత్నం గారు, డాక్టర్ విఎస్ కృష్ణ ప్రభుత్వ డిగ్రీ కళాశాల బాటనీ డిపార్ట్మెంట్ అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు అందరూ కలిసి వచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఒకప్పుడు ప్రతి ఇంటిలో కనబడే పిచ్చుకలు ఈరోజు చూద్దామన్నా కనబట్టలేదు. దీని వెనక మనిషి యొక్క దాహం, మితిమీరిన ఆశ దీనికి కారణమని మనం ఒప్పుకోక తప్పదు. ఎందుకంటే నిజంగా అభివృద్ధిని సాధిస్తున్నామని మనం అంతా చాలా భుజాలు చరుచుకుంటూ ఉన్నాం, కానీ దాని వెనక ఇంకొక జీవరాశి యొక్క నాశనాన్ని, ఇదిగో నిజంగా మరి పర్యావరణ సమతుల్యాన్ని మనం ఎంతో నాశనం చేస్తూ ఉన్నాం అనేది మర్చిపోతూ ఉన్నాం. మానవాభివృద్ధి ఎంత జరిగినా మరి మిగిలిన జీవరాశుల యొక్క మనుగడ కూడా వాటిని కాపాడే ప్రయత్నం మానవులంగా మనం చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. ప్రతి పూరింటిలో నిజంగా కనబడే ఈ పిచ్చుకలు ఈరోజు అంతర్ధానం అయిపోతూ ఉన్నాయి. ఎక్కడో ఒక చోట పిచ్చుక కనపడితే ఇదిగో పిచ్చుక అని ఆశ్చర్యపోతూ ఉన్నాం. దీని వెనక ఉన్న కారణాలను ఒక్కసారి మనం ఆలోచించుకొని దానికి పరిష్కారాన్ని కూడా వెతుక్కోవలసిన అవసరం మానవ జనాంగం మీద, మానవాళి మీద ఈరోజు ఉంది.
మనం చూస్తే కృష్ణా కళాశాలలో హరిత కృష్ణ ఈకో క్లబ్ అని మంచి ఉద్యానవనాన్ని మేము అభివృద్ధి చేస్తూ దాన్ని కాపాడుతూ ఉన్నాం. మాతో పాటుగా చేయి కలిపి గ్రీన్ క్లైమేట్ సంస్థ వ్యవస్థాపకులు జేవి రత్నం గారు, వారి బృందం అంతా కలిసి వచ్చి అన్ని రకాల కార్యక్రమాల్లో మాతో పాల్పొందుతూ ఉన్నారు. మరియు దాని పర్యవసానంగా ఈరోజు ఈ పిచ్చుకలని పెంపొందించడానికి, వాటిని కాపాడటానికి ఇక్కడ అనేక రకాల కార్యక్రమాలు చేపడుతూ ఉన్నాం. నిజంగా మూకుడులు తెచ్చి మట్టి మూకిట్లో నీళ్లు పోసి గూళ్ళు పెంచి ఇన్ని ఇన్ని ప్రయత్నాలు ఈ కళాశాల బాటనీ డిపార్ట్మెంట్ ద్వారా పద్మావతి గారు కానీ, సుజాత గారు కానీ, పద్మజ గారు కానీ, స్వామినాయుడు గారు కానీ, అలాగే పుష్పలత గారు, వారి యొక్క సపోర్టింగ్ స్టాఫ్ కూడాను వారందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. విద్యార్థులు కూడా ఎంతో ఆసక్తితో ముందుకొచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. ఈ కళాశాలలో మేము చేయటమే కాదు కానీ సమాజంలో కూడా దీని గురించిన అవగాహనను, చైతన్యాన్ని కలిగించాలని కళాశాల విద్యార్థులు, అధ్యాపకులు ఎంతో ఆసక్తితో కృషి చేస్తూ ఉన్నారు. కళాశాల విద్యార్థులే కాదు, ఎన్జిఓసే కాదు, ప్రతి పౌరుని బాధ్యత ఇది. మరి పర్యావరణ సమతుల్యాన్ని మనం కాపాడాలంటే అందరూ చెయ్యి చెయ్యి కలిపితే గాని ఈ బయోడైవర్సిటీని మనం కాపాడలేమని తెలియజేసుకుంటూ ఈ సందేశాన్ని మరి విద్యార్థులకి, అధ్యాపకులకే కాదు, భారత పౌరులందరికీ తెలియజేస్తూ ఉన్నాను. అందరికీ నమస్కారం.
ఇచ్చేసినటువంటి green climate N G green climate N G O J V Ratnam గారికి మరియు మిగతా సభ్యులకు, ఆ, కళాశాల ప్రిన్సిపల్ గారికి, అలాగే బాటనీ డిపార్ట్మెంట్కి అందరికీ నాకు నమస్కారం. ఈ భూగ్రహం అందరిది. సో ఇక్కడ మనుషులు ఎంత ఇంపార్టెంటో ప్రతి జీవరాశి కూడా ఈ భూమి మీద బతకడం అంతే ఇంపార్టెంట్. ఒకప్పుడు పిచ్చుకలు వేల సంఖ్యలో ఈ- ఈ గ్రామాల్లో ఇంటి దగ్గర మార్నింగ్ తెల్లవారుగానే ఏ- శబ్దాలు చేసుకుంటూ, కిచకిచ శబ్దాలు చేసుకుంటూ ఎంతో బాగా తిరిగేవి. ఇప్పుడు ఎక్కడో పిచ్చుక కనపడితే అదో ఇంతలా చూస్తున్నాం. సో దీని అంతటి గల కారణం ఏంటంటే మానవుడి యొక్క డెవలప్మెంట్ గురించి ఆలోచించి ఆ ఈ మిగతా వాటి గురించి మర్చిపోతున్నాడు. సో రేడియేషన్ కానివ్వండి, నెక్స్ట్ కెమికల్స్, మనం అగ్రికల్చర్ ఉపయోగించే కెమికల్స్ వల్ల ఈ రాను రాను పిచ్చుకల జనాభా అనేది తగ్గిపోతుంది. సో దీనివల్ల మనకేంట్లే అనుకుంటే ఈ ఎకో సిస్టమ్ లో ప్రతి ఒక్క జీవరాశి బతకడం కూడా ఒక ఇంపార్టెంట్. ఏదో ఒకటి ఆ, అంతరించిపోయినా కూడా దాని యొక్క ప్రభావం అన్ని జీవుల మీద పడుతుంది. సో దీని గురించి అవగాహన కల్పించడానికి మనం ప్రతి సంవత్సరం మార్చి ఇరవై వరల్డ్ స్పారో కన్జర్వేషన్ డేని జరుపుకుంటాం. ఆ, దీని యొక్క ఉద్దేశం పిచ్చుకల యొక్క ఇంపార్టెన్స్ మొత్తం ఆ, అందరికీ తెలియజేయడం కోసం. ఇది యొక్క అందరి యొక్క బాధ్యత పిచ్చుకలను రక్షించడం. ఆ, నాది కాదులే అనుకుంటే అది అలానే ఉంటుంది. సో అందరి యొక్క బాధ్యత దీని గురించి తెలియజేయడానికి ఈ ప్రోగ్రామ్ ఇక్కడ కండక్ట్ చేయడం జరిగింది. ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటే చైనాలో
పిచ్చుకలు పెంచే కార్యక్రమం అన్నది మేము మా చిన్నప్పటి నుంచి చేస్తున్నాం.